హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. మనకి ఇంట్లో ఇమీడియట్గా దోశలు వేసుకోవడానికి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఎటువంటి టెన్షన్ లేకుండా ఇలా ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో దోశ బ్యాటర్ రెడీ చేసుకొని వేడివేడిగా దోశలు టేస్టీగా తినేయచ్చు. మరి ఈ instant dosa రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వను మనం ఉప్మా చేసుకోవడానికి కూడా యూజ్ చేస్తాము. ఇప్పుడు ఈ రవ్వను మనకి ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగా తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండిని, అలాగే 2 టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా ఈ గోధుమ పిండి బియ్య పిండి తీసుకోవడం వల్ల దోశ అనేది చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని ఈ విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని 1.5 కప్పు వాటర్ కూడా వేసుకొని ఇందులో ఉండలు ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బాగా నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు రవ్వ అయితే బాగా నానపోయి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నాకు కావాల్సినంత పిండిలో మాత్రమే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కాస్త సోడా వేసుకోవాలి. సోడా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి దోశ అయితే చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు దోశ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలా కలుపుకోవాలి. కాస్త వాటర్ వేసుకొని చూడండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే మనకు దోశ చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం దోశ వేసుకోవాలి. అప్పుడే మనకు దోశ క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దోశ పిండి ఈ విధంగా వేసుకొని మనకు ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కాస్త బాగా హీట్ అయిన తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేసుకొని దోశను బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవాలి. దోశ అయితే చాలా బాగా వచ్చిందండి. వేడి వేడి దోశలకి పల్లీ చట్నీ అలాగే ఎర్రగారం కాంబినేషన్తో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి instant dosa ఉండదు. నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో మనము అదే టేస్ట్ ఉంటుంది, ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. తప్పకుండా ఇదే విధంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.